దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఎటువంటి జూదము కానీ, జంతు హింసను కానీ, అదేవిధంగా కోడి పందాలను కానీ ప్రోత్సహించడం ఏమాత్రము కాదు. ఇది కేవలం మన పురాతన శాస్త్రమైనటువంటి కుక్కట శాస్త్రంలోని అంశాలను తెలియజేయటం మాత్రమే.
మిత్రులందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు అండి. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు నక్షత్రం ప్రకారం, జాముల ప్రకారం ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని మనం ఇప్పుడు చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మిత్రులందరూ కూడా చిన్న మనవి. మిత్రులందరూ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకొని దాంతోపాటు మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మోటివేషన్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఈరోజు నక్షత్రం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈరోజు పుష్యమి నక్షత్రం అనేది పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉదయం కొనసాగడం జరుగుతుంది. తదుపరి అశ్లేష నక్షత్రం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నక్షత్రం ప్రకారం ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని మన ఛానల్ క్లియర్గా పెట్టడం జరుగుతుంది. ఇంకెవరైనా సరే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు పక్షం చూసుకున్నట్లయితే ఈరోజు కృష్ణపక్షం ఫ్రెండ్స్. ఈ కృష్ణపక్షం ప్రకారం, జాముల ప్రకారం, అదేవిధంగా నక్షత్రం ప్రకారం మనం క్లియర్గా వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీటిని ఫాలో అవ్వండి. jaamulu, నక్షత్రం, అదేవిధంగా ఈ పక్షం ఫాలో అయినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ విజయం అనేది సాధించవచ్చు. దాంతోపాటు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు మొదటి జాము చూసినట్లయితే ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మొదటి జాము ప్రకారం ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయని ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇక గెలిచే రంగులు చూస్తే అన్ని రంగుల మీద కూడా గెలవడానికి మనం ముసుగ్గా పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగు కోడి nemali. మొదటి జాములో కోడి nemali మనం ముసుగ్గా పెట్టుకోవచ్చు. కోడిని చూపులకు గెలిచే రంగులు కోడి పింగళాలు, కోడి nemali పింగళాలు, కోడి nemali కెక్కెరాలు, nemali పింగళాలు, తెల్ల కెక్కెరాలు, అదేవిధంగా తెల్ల నెమలు అనేటివి ఈ సమయంలో విజయావకాశాలు చాలా అధికంగా ఉంటాయి. వీటితో పాటు ఇక ఓడిపోయే రంగులు కనుక మనం ఒకసారి చూసినట్లయితే కోడి డేగలు, కటిక కాకులు, pachakaaki డేగలు, ఎరుపు మించిన డేగలు, మిరపపండు డేగలు, అదేవిధంగా శుద్ధ డేగలు అనేటివి ఈ మొదటి జాము ప్రకారం ఓటమి చెందడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఏ రంగులు అయితే గెలుస్తున్నాయో అవే రంగులు మీరు పందెం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. విజయావకాశాలు అనేవి చాలా చాలా అధికంగా ఉంటాయి. మనం కుక్కటి శాస్త్రంలోని ఆధారంగా చెప్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. కుక్కటి శాస్త్రం ప్రకారం విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక రెండో జాము చూసుకున్నట్లయితే తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి మరి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా మరి ఈరోజు రెండో జాము కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ రెండో జాము ప్రకారం మనం అన్ని రంగుల మీద కూడా విజయావకాశాలు ఉన్నటువంటి రంగు రెండో జాములో మనం డాగ పింగళాన్ని రెండో జాములో ముసుగ్గా పెట్టుకోవచ్చు. ఈ కోళ్ళని చూపులకు గెలిచే రంగులు కోడి డేగలు, ఎర్రబొట్ల sethuva లు, శుద్ధ డేగలు, పోలాలు, కోడి ఎర్ర మైలాలు, అదేవిధంగా కోడి ఎర్ర కెక్కెరలు, కోడి రసంగులు అనేటివి రెండో జామ్ మొత్తం మీద కూడా విజయావకాశాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి మనం చూపులు పెట్టుకున్నప్పుడు. ఇక వీటి మీద ఓటమి, రెండో జామ్లో ఓటమి చెందడానికి అవకాశం ఉన్న రంగులు చూస్తే పసిమిగల కాకులు, బాగా పసిమిగల sethuva లు, కాకి నెమళ్ళు, pachakaaki నెమళ్ళు, sethuva లు, nemali అబ్బురాసులు, నల్లకట్టు అబ్బురాసులు, ఇవన్నీ రెండో జామ్ ప్రకారం ఓడిపోయే రంగులు. ఇక మూడో జామ్ చూసుకున్నట్లయితే పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై మరి రెండు గంటల రెండు నిమిషాలకు కూడా మూడో జామ్ కొనసాగడం జరుగుతుంది. ఇక ఈ మూడో జామ్ ప్రకారం మనం కోడి కాకిని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. మూడో జామ్లో కోడి కాకి అన్ని రంగుల మీద కూడా మరి విజయావకాశాలు చాలా అధికంగా ఉన్నటువంటి రంగు కాబట్టి కోడి కాకిని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక చూపులకి ఓన్లీ చూపులకి గెలిచే రంగులు కాకి రంగులు, అదేవిధంగా బూడిద రంగు మైలాలు, నల్లకట్టు రసంగులు, కోడి కాకి డేగలు, pachakaaki డేగలు, కోడి డేగలు, ఎరుపు మించిన డేగలు, కాకి డేగలు. ఫ్రెండ్స్, ఇవి మూడో జామ్ ప్రకారం మనం గెలుపు గెలుపు పొందే అవకాశం ఎక్కువ ఉన్నటువంటి రంగులు, విజయ అవకాశాలు ఉన్నటువంటి రంగులుగా చెప్పుకోవచ్చు. ఇక ఓడిపోయే రంగులు చూస్తే పశ్చిమగల sethuva లు, nemali పింగళాలు, డేగ పింగళాలు, పోలాలు, ఎర్రబొట్ల sethuva లు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బురాసులు. ఇవి ఓటమి చెందడానికి మూడో జామ్ ప్రకారం అధిక ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలిచే రంగులు మాత్రమే మీరు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. ఓటమి రంగులు ఓటమి రంగుల మీద గెలిచే రంగులు పెట్టుకున్నట్లయితే మనం విజయం అనేది చాలా సునాయాసంగా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా నాలుగో జామ్ చూసుకున్నట్లయితే రెండు గంటల రెండు నిమిషాల నుంచి మరి నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు కూడా నాలుగో జామ్ కొనసాగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ నాలుగో జామ్ ప్రకారం మనం winning colours చూసుకున్నట్లయితే కాకి పింగళాన్ని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. కాకి పింగళ అన్ని రంగుల మీద కూడా విజయావకాశాలు ఉన్నటువంటి రంగు కాబట్టి కాకి పింగళాన్ని మనం ముసుగ్గా పెట్టుకోవాలి. ఇక అదేవిధంగా ఓన్లీ చూపులకి చూపులకి వెళ్ళడానికి అవకాశం ఉన్న రంగులు బాగా పశ్చిమగల sethuva లు, కాకి నెమళ్ళు, nemali పింగళాలు, నల్లబొట్ల sethuva లు, నల్లకట్టు అబ్బురాసులు, గట్టి కాకులు. ఫ్రెండ్స్, ఇవన్నీ నాలుగో జామ్ ప్రకారం విజయావకాశాలు చాలా అధికంగా ఉన్నటువంటి రంగులు. ఖచ్చితంగా ఇదే రంగుల్ని నాలుగో జామ్లో పెట్టుకోండి, విజయం వస్తుంది. ఇక చివరిగా సారీ ఫ్రెండ్స్, ఇక ఓడిపోయే రంగులు చూసినట్లయితే కోడి ఎర్ర మైలాలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, ఎర్ర కెక్కిరాలు, మిరపపండు డేగలు, అదేవిధంగా శుద్ధ డేగలు అనేటివి నాలుగో జామ్ ప్రకారం ఓటమి చెందడానికి అవకాశం ఉంది. మనం kukkutasastram ప్రకారం చాలా క్లియర్గా ప్రతిరోజు కలర్ కలర్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మిత్రులు అయినా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా మోటివేషన్గా ఉంటుంది కాబట్టి చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. మీకు మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే ప్రతిరోజు ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక చివరిగా ఐదో జామ్ చూసుకున్నట్లయితే నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు కూడా మరి ఈ ఐదో జాము కొనసాగుతుంది. కాబట్టి ఈ సమయంలో మనం ఎర్రనెమలి ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఎర్రనెమలి రంగు అనేది మనం అన్ని రంగుల మీద కూడా విజయావకాశాలు ఐదో jaamulu ఎక్కువగా ఉంటాయి. ఇక చూపులకి ఓన్లీ చూపులకి గెలిచే రంగులు బాగా పశ్చిమ గల sethuva, కాకి నెమళ్ళు, బాగా పశ్చిమ గల కాకులు, ఎర్ర అబ్బురాసులు, అదేవిధంగా నె శుద్ధ డేగలు, కాకి డేగలు, నల్లకట్టు అబ్బురాసులు అనేటివి ఈ సమయంలో విజయావకాశాలు చాలా అధికంగా ఉంటాయి. ఖచ్చితంగా ఇవే రంగులు పెట్టుకోవడానికి ప్రయత్నించండి ఐదో జాములో. ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి ఎర్ర మైలాలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, ఎర్ర కెక్కిరాలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు ఇవన్నీ ఐదో జాము ప్రకారం ఓటమి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు తప్పకుండా ఏ రంగులు గెలుస్తున్నాయో అవే రంగులు మీరు పందెం పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. అంతేకాదు ఫ్రెండ్స్, ప్రతి వీడియో చేయడానికి చాలా అంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి చాలా కష్టపడి ఒక గంట రెండు గంటలు కష్టపడి ఒక వీడియో అనేది క్రియేట్ చేయాల్సి చేయవలసి ఉంటుంది. మిత్రులు తప్పకుండా ఈ కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేయండి, చూసి వెళ్ళిపోకండి. అదేవిధంగా kukkutasastram ప్రకారం మనకు వీడియోస్ అనేవి డైలీ పెట్టడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ యాక్యురెన్స్తో, హండ్రెడ్ పర్సెంట్ విజయ అవకాశాలతో మనమైతే వీడియోస్ అనేవి పెట్టడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఎవరైనా సరే ఇంకా మన మిత్రులకు షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.